ఫ్రెండ్స్, దేవుడి సృష్టి ఎంతో గొప్పది. మనలోనే అనంతమైన శక్తి దాగి ఉంది. ఈ ప్రపంచంలోని ఒకరి బొటనవేలు లాంటి వేలు ఇంకొకరికి లేదంటే ఆ సృష్టికర్త యొక్క సృష్టిలో మనమెంత ప్రత్యేకమైన వారమో ఒక్కసారి ఆలోచించండి. భగవద్గీతలో కృష్ణ భగవానుడు చెప్పినట్టు యద్భావం తద్భవతి. మనం ఏది ఆలోచిస్తామో అదే మన జీవితంలో ప్రవేశిస్తుంది. ఆనందం గురించి ఆలోచిస్తే ఆనందం, దుఃఖం గురించి ఆలోచిస్తే దుఃఖం. ఎందుకు కరోనా అంటే భయం? ఇన్ని అనవసరమైన పోస్టులు. దానిపైన అవేర్నెస్ కలిగి ఉండడం అవసరమే, కానీ అదే పనిగా దాని గురించే ఆలోచించి భయపడి మనలోని అద్భుతమైన వ్యక్తిని మనం బాధకు గురిచేస్తే భయంతో ఇమ్యూనిటీ పవర్ తగ్గే అవకాశాలు ఎక్కువ. భయం చాలా చాలా లో ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ఫ్రెండ్స్. భయపడేవారు రోజూ చనిపోతారు, ధైర్యవంతులు ఒక్కసారి చనిపోతారు అంటారు మహానుభావులు. అందుకే స్వామి వివేకానంద బలమే జీవనం, బలహీనతే మరణం అన్నారు. ఒక్కసారి నేను మహాద్భుతమైన వ్యక్తిని అని భావించండి. మనలోని అణువణువు పులకరిస్తుంది. మన శరీరం అద్భుతాలు సృష్టిస్తుంది ఫ్రెండ్స్. ప్రేమ అద్భుతమైన శక్తి. అందుకే మనల్ని మనం ప్రేమిద్దాం. మన వాళ్ళని, మన దేశాన్ని, మన ప్రపంచాన్ని, ఆ భగవంతుడి అద్భుతమైన సృష్టిలోని అణువణువుని ప్రేమిద్దాం. కరోనా కాదు గదా, ఏ వ్యాధి మనల్ని ఏమీ చేయదు. తప్పనిసరి ధ్యానం, సరి అయిన ఆహారం, ప్రస్తుత క్షణంలో జీవించడం, శాకాహారాన్ని మాత్రమే తినడం లాంటి, మరొక్కసారి చెప్తాను ఫ్రెండ్స్, తప్పనిసరి ధ్యానం, సరి అయిన ఆహారం, ప్రస్తుత క్షణంలో జీవించడం, శాకాహారాన్ని మాత్రమే తినడం లాంటి సరైన జీవన విధానంలో మనముంటే మన శరీరం తనని తానే హీల్ చేసుకుంటుంది. ఎందుకంటే మన శరీరం మహాద్భుతమైనది కాబట్టి. Be brave friends. మీ భయాన్ని వీడడం కష్టంగా ఉంటే you are the placebo మరియు మీ జీవితం మీ చేతుల్లో అనే బుక్స్ చదవండి ఫ్రెండ్స్. All the best.